హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే ఒక విషయం చెప్తా ఫ్రెండ్స్. ఏంటంటే కొంతమంది జనం ఎలా ఉంటారంటే బాధలో ఉన్న వాళ్ళను వాళ్ళ బాధ పోవాలని మాట్లాడరు ఫ్రెండ్స్. అయ్యో ఇది ఇట్టెట్లా, అది అట్లెట్లా, ఇంకా వాళ్ళ బాధని పెంచుతూ ఉంటారు ఫ్రెండ్స్ వాళ్ళ మాటలతోటి. అది ఎంతవరకు కరెక్ట్ అండి? చేతనైతే వాళ్ళకి ధైర్యం చెప్పాలి, వాళ్ళకు మేము ఉన్నామనే ధైర్యం ఇవ్వాలి. లేదంటే లేదు, వెళ్ళి గమ్మున కూర్చోవాలి. అంతేగాని అయ్యో ఇది ఇట్లెట్లా అయింది, అది అట్లెట్లా అయింది, అది ఇది ఇట్లయినా అయిపో, అది అట్లయినా అయిపో, ఇట్లాంటి మాటలు మాట్లాడి బాధలో ఉన్న వాళ్ళని మాత్రం ఇంకింత బాధపరచ పడేలా వాళ్ళను ఇది చేయొద్దు. నాకు తెలిసిన వరకైతే వాళ్ళకి ఇస్తే ధైర్యం ఇవ్వాలి, లేదంటే నోరు మూసుకొని గమ్మున కూర్చోవాలి. అంతేగాని వాళ్ళను ఏదో ఏదో మాట్లాడి వాళ్ళ మనసులు మాత్రం ఇంకా గాయపరచకూడదు. ఇలాంటి వాళ్ళు ఉన్నారండి, అందుకోసమే నేను చెప్తున్నా. నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.